హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రాశులకు చెందిన వారు అపారమైన తెలివితేటలు కలిగి ఉంటారు. సో ఫ్రెండ్స్, మరి ఎవరు ఏంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends. మరి ఇక ఈ రాశులు ఎవరు ఏంటి అనేది తెలుసుకుందాం. astrology ప్రకారం జోడియక్ సైన్స్ అనేవి మన వ్యక్తిత్వంపై అలాగే జీవితంపై మన దృక్పథంపై ప్రభావం చూపిస్తాయన్న విషయం చాలామందికి తెలుసు. అదేవిధంగా మన ఐక్యూపై కూడా జోడియక్స్ సైన్స్ ప్రభావం ఉంటుందట. కొన్ని ప్రత్యేక పరిస్థితులను ఒక వ్యక్తి ఏ విధంగా హ్యాండిల్ చేస్తాడు అనే దానిపై వారి ఆలోచన తీరు ప్రభావం చూపుతుందని ఖచ్చితంగా astrology నిపుణులు చెబుతున్నారు. మరి ఆ రాసులు ఏంటి, ఆ తెలివితేటలు ఎలా ఉంటాయి, వాళ్ళకి అపారమైన తెలివితేటలు ఎలా ఉంటాయి అనేది మనం ఈ వీడియోలో ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ముందుగా తుల రాశి. ఈ రాశి వారికి పరిష్కారాలు ఏమైనా ఉన్నాయనుకోండి, వాటిని కనుగొనడంలో దిట్ట కలిగి ఉంటారట. ఈ రాశికి చెందిన వారు తమ చుట్టూ సామరస్యాన్ని కోరుకుంటారు. అలా చేయడం వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఘర్షణలు, విభేదాలు ఏర్పడిన సందర్భంలో ఈ వ్యక్తులు సామరస్యం కలిగించే పరిష్కారాన్ని కనుగొంటారు. మిగతా వారి సమస్యను చూస్తూ ఉంటే వీరు మాత్రం పరిష్కారం వైపు చూస్తారు. వివిధ అంశాలను బేరీజు వేసి సరైన ఆప్షన్ను ఎంచడంలో వీరికి సాటెవరు రారు. అలాగే వీరు ముక్కుసూటితనం కలిగిన వారు. అందువల్ల వీరు మంచి ఫ్రెండ్గా అలాగే అడ్వైజర్గా ఉండగలుగుతారు. ఇక కుంభరాశి వారు, వీళ్ళు అర్థం చేసుకునే తత్వం కలిగిన వారు. ఈ కుంభరాశి వారికి చెందిన వ్యక్తులు అపారమైన తెలివితేటలు కలిగిన వారు. ఒక సిచ్యువేషన్కి సంబంధించి రెండు వైపులా అనలైజ్ చేయగలుగుతారు. ఈ ఆలోచన దృక్పథం వారికి ప్రయోజనం చేకూరుస్తుంది. ఇతరుల మాటలు వినేందుకు ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తారు. అలాగే వీరి జ్ఞాపక శక్తి అపారం. అందువలన వీరు తమ జ్ఞానాన్ని మరింత పెంపొందించుకునే దిశగా కృషి చేస్తూ ఇతరులకు కూడా జ్ఞానాన్ని పంచడానికి ఆసక్తి చూపిస్తారు. మరోవైపు వీరు ఏదైనా నేర్చుకోవాలని సంకల్పించుకుంటే అందుకు సంబంధించిన విషయాలు లోతుగా సేకరిస్తారు. ఆ సబ్జెక్టుకి సంబంధించి ఇన్ డెప్త్ నాలెడ్జ్ను పెంపొందించుకుంటారు.
ఇక కన్యరాశి, వీళ్ళు విమర్శనాత్మక అలాగే విశ్లేషణాత్మక స్వభావం కలిగి ఉంటారు. మోస్ట్ కాంప్లికేటెడ్ సిచ్యువేషన్స్ కూడా వీరు చక్కగా అనలైజ్ చేసుకోగలుగుతారు. వీరు ఒక పద్ధతికి కట్టుబడి ఉండడానికి ఇష్టపడతారు. అదే సమయంలో వారు లాజికల్ థాట్ ప్రాసెస్ని మిస్ కారు. ఏదైనా అడుగు వేసే ముందు అన్ని ఆప్షన్స్ని స్టడీ చేస్తారు. అలాగే వీరు సహజంగా కాస్త కన్నింగ్ నేచర్ కలిగిన వారు. అలాగే వీరు విమర్శనాత్మక స్వభావం కలిగిన వారు. అంతేకాకుండా వీరి మైండ్ సెట్ ఎక్కువగా ఎకనామికల్గా ఉంటుంది. అందువలన వీరు ఇన్వెస్టర్స్గా నిలబడగలుగుతారు. ఇక మీనరాశి వారు భావోద్వేగాలు అధికంగా కలిగిన వారు. వీరికి ఇతరులను అర్థం చేసుకునే సామర్థ్యం అధికంగా ఉంటుంది. అందువలన వీరు మోస్ట్ ఎమోషనల్ పర్సన్గా పేరొందుతారు. అలాగే తెలివితేటల్లో వీరికి లోటేమీ లేదు. వారి ఎమోషన్స్కి ఇతరుల ఎమోషన్స్కి మధ్యలో చేపలా ఈదుతూ ఉంటారు. వారికి ఏదైనా తప్పు జరిగే ముందు కొంచెం ముందుగానే తెలిసే అవకాశం ఉంటుంది. వారి సిక్స్త్ సెన్స్ అనేది వారిని ఆపదల నుంచి కాపాడుతుంది. ఆయా సిచ్యువేషన్స్ ఏ విధంగా డీల్ చేయాలో వారికి సులభంగా తెలుస్తుంది. ఇక సింహరాశి వారు, వీరు గడసరితనం కలిగిన వారు. ఈ రాశికి చెందిన వ్యక్తుల్లో అంతర్బుద్ధి సామర్థ్యం ఎక్కువ. వారి లక్ష్యాల దిశగా వారి ప్రయత్నం సాగుతుంది. అందుకు అనుగుణంగా తమ బ్రెయిన్ని వీరు తీర్చిదిద్దుకుంటారు. వీరికి దృఢమైన వ్యక్తిత్వం ఉంటుంది. వారి దారిలో వచ్చే ఏ అవరోధాలు వారి లక్ష్యాలను చేరుకోవడానికి అడ్డుకావు. మరోవైపు ఈ రాశి వారు తమపై వచ్చే విమర్శలను తట్టుకోలేరు. లేదంటే వీరిని మించిన వారెవరు ఉండరు. ఇక మిథున రాశివారు ద్వంద్వ మేధస్సు కలిగిన వారిగా ఉంటారు. ఈ రాశికి చెందిన వారు అత్యంత మేధావంతులు. ఎటువంటి పరిస్థితినైనా క్షుణ్ణంగా విశ్లేషించగలుగుతారు. అన్ని కోణాలలో పరిస్థితిని విశ్లేషించే సామర్థ్యం వీరికి ఉంటుంది. అందువల్ల వారి స్వంత కాంప్లెక్స్ను కూడా వారు సులభంగా పరిష్కరించుకోగలుగుతారు. మల్టీ టాస్కింగ్లో వీరు దిట్ట. అందువల్ల అనేక ఇష్యూలను ఏకకాలంలో పరిష్కరించగలుగుతారు. ప్రతి వ్యక్తికి రాశి చక్రంతో సంబంధం లేకుండా కొంతవరకు తెలివితేటలు ఉంటాయి. కాబట్టి ఈ predictions అనేవి అక్యూరేట్ అని చెప్పలేము. ఇక్కడ ప్రస్తావించబడిన అంటే ఇక్కడ నేను చెప్పబడినవి ఈ రాసులకు చెందిన వారిలో తెలివితేటలు తక్కువ అని కూడా చెప్పలేం, అలాగని ఎక్కువ అని కూడా చెప్పలేం. సో ఒక లిమిటెడ్గా వాళ్ళ తెలివితేటలు ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇదండి. మరి మీ రాశి ఫలం ఏదో తెలుసుకుని దాన్ని బట్టి మీ తెలివితేటలు, మీ అపారమైన తెలివితేటలు అంచనా వేసుకోండి. Thank you for watching friends.